Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన ఆయుర్వేద సూత్రాలతో సమీకరించిన integrative hospital Sai Ganga Panacea hospital. ప్రతి వ్యక్తి శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుర్వేద వైద్య సేవలు అందిస్తోంది Sai Ganga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాల్లో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయిగంగా పెనేషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు ఎస్జీపీ హాస్పిటల్స్ ఫౌండర్, సీఈఓ, అలాగే లీడ్ ఇండియా భారతరత్న పురస్కార గ్రహీత డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు. హృద్రోగ శస్త్ర వైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు వీరు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితంగా వినియోగిస్తూ కొత్త మార్గాలను చూపిన వైద్య శాస్త్రవేత్త ఆయన. ఆయన అభివృద్ధి చేసినటువంటి డాక్టర్ పోలీ పరికరం ద్వారా శరీర జీవక్రియలను సులభంగా నాన్ ఇన్వేసివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. పాలీ సైంటిఫిక్ ఆయుర్వేద అనే వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపుతో పాటు అమెరికా, కెనడా వంటి దేశాల్లో కూడా క్లినిక్లు నిర్వహిస్తూ ప్రపంచం నలుమూలల నుంచి రోగులకు సేవలందిస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో పాటు లైవ్ సిద్ధంగా ఉన్నారు మన స్టూడియోలో. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రవిశంకర్ గారు.
నమస్తే అమ్మా.
రవిశంకర్ గారు, గత ఎపిసోడ్లో ఆయుర్వేదం ప్రకారం అసలు డయాబెటీస్ అంటే ఏమిటి, దానికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయని వివరిస్తూనే మనకు ఇప్పుడు ప్రపంచంలో డెబ్బై శాతం మంది మాకు డయాబెటీస్ ఉంది అని అనుకునే వాళ్ళకి, ఆ అంతమంది శాతం వాళ్ళకి కూడా అది అసలు డయాబెటీస్ కాదు, దాని ప్రభావం అంతా వాత పిత్త కఫం ద్వారానే దాని ప్రభావం శరీరం పైన ఆరోగ్యం పైన చూపిస్తుందని చాలా సరికొత్తగా మాకు సమాధానం అందించారు.
అవునండి,
మరి ప్రస్తుత కాలంలో డయాబెటీస్తో పాటుగా కొలెస్ట్రాల్ అనే సమస్య కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటున్నాం. అంటే దేని గురించైనా రోగం గురించి మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు సిఆర్పి అని చెప్పేసి మనకి రక్త పరీక్షలు చేయించమని డాక్టర్లు సూచిస్తున్నారు. చేయించుకున్నప్పుడు చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందని, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్స్ ఎక్కువగా వచ్చే ప్రమాదం ఫ్యూచర్లో ఉందని చెప్పేసి డాక్టర్లు సూచిస్తూ ఉన్నారు.
కరెక్ట్. అవును,
అసలు ఈ కొలెస్ట్రాల్ గురించి ఆయుర్వేద ప్రకారం దీని గురించి కూడా ఏదైనా కొత్త అంశాలు ఉన్నాయా, దాని గురించి వివరిస్తారా మాకు?
డెఫినెట్లీ. లాస్ట్ టైం మీరు రైట్గా గుర్తు చేశారు. ప్రమేహము, మధుమేహం అని రెండుగా క్లాసిఫై చేయొచ్చు. మధుమేహం అంటే డయాబెటీస్, ప్రమేహాలు మళ్ళీ ఇరవై రకాలు ఉన్నాయి. సో మీరు అన్నట్టు డెబ్బై శాతం మందికి డెఫినెట్గా వాతపిత్త కఫ ప్రభావాల వలన గ్లూకోజ్ పెరుగుతుంది, కానీ అది డయాబెటీస్ కోణానికి రాదు. అలానే కొలెస్ట్రాల్లో కూడా మేము అద్భుత అద్భుతమైన ఆవిష్కరణలు చేశాం.
ఇప్పుడు ఇప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అంటున్నారు. సో దానికి ఫస్ట్ స్టడీ ఏమైందంటే దాదాపు రెండు వేల పద్నాలుగులో హంట్ అనే ఒక నార్వేజియన్ సైంటిస్ట్ గ్రూప్ ఒకటి ఉంది, ఇరవై తొమ్మిది మంది సైంటిస్టులు. వాళ్ళు ఏం చేశారు, గత పదిహేను సంవత్సరాలుగా ఆ ఆ టైంకి పదిహేను సంవత్సరాలుగా ఎవరైతే స్టాటిన్స్ అనే డ్రగ్స్, అంటే మనకి బాడీలో బ్లడ్లో good cholesterol, bad cholesterol, good అంటే హెచ్డిఎల్, బ్యాడ్ అంటే ఎల్డిఎల్ అని చెప్పి అలా వర్గీకరణ చేశారు. దాదాపు నైన్టీన్ ఎయిటీ టూలో జరిగింది ఈ రీసెర్చ్ అంతా. ఆ తర్వాత గుడ్ కొలెస్ట్రాల్ నలభై నుంచి అరవై లేకపోతే అరవై కంటే ఎక్కువ ఉంటే కూడా మంచిది, అది బ్యాడ్ కొలెస్ట్రాల్ వంద లోపల ఉండాలని అలా కొన్ని స్టాండర్డ్స్ తీసుకొచ్చారు. రెండు వే సో దీన్ని ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి కొన్ని మందులు సృష్టించారు. స్టాటిన్ అనే ఒక డ్రగ్. ఈ స్టాటిన్ అనే డ్రగ్ ఏం చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. హంట్ అనేవాడు ఏం చేశాడంటే, అంటే ఆయన నేపథ్యంలో ఒక దాదాపు ఇరవై తొమ్మిది మంది సైంటిస్టులు, దాదాపు తొంభై రెండు వేల మంది పేషెంట్లు ఎవరైతే కొలెస్ట్రాల్ మందు తీసుకున్నారో, కొలెస్ట్రాల్ తగ్గడానికి మందు తీసుకున్నారో వాళ్ళని పరిశోధించి చూస్తే ఏమైందంటే వాళ్ళలో పదిహేను సంవత్సరాలుగా ఈ స్టాటిన్ డ్రగ్ తీసుకున్న వాళ్ళలో యాభై మందికి ఒక యాభై మందికి మంచి బెనిఫిట్ జరిగింది, మంచి జరిగింది, వాళ్ళకి కొలెస్ట్రాల్ తగ్గింది, వాళ్ళకి హార్ట్ క్లినికల్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అయినాయి అని చెప్పి చెప్పారు. ఒక యాభై మందిలో నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి. ఎట్లాంటి నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే అందులో ఈ యాభై మందిలో ఒక పదకొండు, అంటే యాభై అంటే వందకి పర్సంటేజ్ ప్రకారం చెప్తాం, ఒక పదకొండు శాతం మందికి new form of heart failure వచ్చింది. అంటే గుండె ఫెయిల్ అయిపోయింది. న్యూ ఫామ్ అంటే ఏంటంటే కొత్త రకమైన హార్ట్ ఫెయిల్యూర్ సృష్టించాం మనం అని చెప్పి చెప్తున్నారు అఫీషియల్గా. అది డాక్యుమెంట్ ఉంది, తొంభై రెండు వేల పేజ్ డాక్యుమెంట్ అది, ఒకటి రెండు కాదు. సో వాళ్ళు ఒక యాభై మందికి మంచి జరగా పదకొండు మందికి ఏంటి, ఏదైతే హార్ట్ని ప్రొటెక్ట్ చేయాలో ఈ డ్రగ్, ఏ డ్రగ్ అయితే హార్ట్ని ప్రొటెక్ట్ చేయాలో అది హార్ట్ని ప్రొటెక్ట్ చేయకపోగా ఒక కొత్త రకమైన హార్ట్ ఫెయిల్యూర్ కారణమైంది. అదే కాకుండా లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, అలానే కొంతమందిలో early onset of senile dementia, అంటే నలభై నుంచి అరవై ఏళ్ళ మధ్యలో వాళ్ళకి సినైల్ డిమెన్షియా అంటే ఏజింగ్, బ్రెయిన్లో ఏజింగ్ ఫాస్ట్ అయ్యి మతిమరుపు వ్యాధి అని ఏదైతే అంటున్నామో సినైల్ డిమెన్షియా, అలానే ఆల్టర్డ్ బిహేవియర్, ఇవన్నీ ఆల్జైమర్స్, కొత్త కొత్త రోగాలు. అంటే ఎవరికైతే ఏ రోగాలు అయితే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రావాలో వాళ్ళకి నలభై నుంచి అరవై సంవత్సరాల లోపలే రావడం అని చెప్పి వీళ్ళు చాలా రీసెర్చ్. అంటే యాభై మంది వంద మందిలో సగానికి సగం మందికి మంచి జరిగింది, ఇంకో సగం మందికి చెడు జరిగింది. సో దాంతో ఏమంటారు, ఈ డ్రగ్ అవసరమా లేదా అని ఒక పెద్ద సమస్య ఏర్పడింది. సో ఒకటి ఏంటంటే ఆ డ్రగ్ అందరికీ పడలేదు, ఒక ఒక సెట్లో బాగా జరిగితే ఇంకో సెట్లో వాళ్ళకి నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి. అలా దాని తర్వాత చాలా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు. మలిన్స్కీ ఎటాల్ అని చెప్పి రెండు రెండు వేల తొమ్మిదిలోనే ఆయన రీసెర్చ్ చేశారు. ఆయన అప్పటికేం చేశారు, ఎల్డిఎల్ ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ అని మనం అంటున్నామో అది తక్కువగా ఉండాలి కదండి.
తక్కువగా అంటే ఎంత ఉండాలంటే వంద లోపల ఉండాలని చెప్పి చెప్తున్నారు. వంద లోపల ఉన్న దాదాపు నూట ఇరవై ఐదు వేల మంది పేషెంట్స్ని ఆయన అనలైజ్ చేశారు. అమెరికాలో, యూరోప్లో ఉన్న పేషెంట్స్ని అనలైజ్ చేసి కనుక్కున్నది ఏంటనంటే డెబ్బై ఐదు మందికి వందలో అంటే డెబ్బై ఐదు శాతం మందికి హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్ తక్కువ ఉండడం వలన హార్ట్ అటాక్ రాకూడదు కదా.
అవును.
రాకూడని ఆ సిచ్యువేషన్ పో లేకపోవడమే కాకుండా వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చింది డెబ్బై ఐదు శాతం మందికి.
ఎలా?
ఎగ్జాక్ట్లీ ఎలా అనేది క్వశ్చన్ కదా.
అవును.
సో ఇంతకీ ఈ కొలెస్ట్రాల్ మరి రెండు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కూర్చున్నారు దీని మీద అమెరికన్ హార్ట్ అసోసియేషన్. ఇంతకీ డెబ్ హండ్రెడ్ సరిపోతుందా, ఇంకా తగ్గించాలని ఆలోచించారు. అందుకని వాళ్ళు ఏం చేశారు, లేదు బహుశా హండ్రెడ్ కూడా ఎక్కువేమో, డెబ్బై కంటే తక్కువ చేద్దాం ట్రై చేద్దామని చూసారు. అందులో కూడా పెద్ద లాభం లేకపోయింది. డెబ్బై కంటే తక్కువ ఉన్న వాళ్ళలో కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
అవునా?
అందుకని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ఏమంటున్నారంటే జీరో ఉండాలి మీ చెడు కొలెస్ట్రాల్ అంటే. ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్. సో అంటే మీ చెడు కొలెస్ట్రాల్ డెబ్బై తక్కువ ఉన్నా హార్ట్ అటాక్ వస్తుంది. ఇంకొక స్టడీలో ఏం జరిగింది, కొంతమందిలో నూట యాభై కంటే ఎక్కువ చెడు కొలెస్ట్రాల్ ఉంది. అలాంటి వాళ్ళని ఒక ఒక పది లక్షల మందిని అనలైజ్ చేసి చూస్తే అందులో డెబ్బై శాతం మందికి హార్ట్ అటాక్ రావాలి కదా, డెబ్బై శాతం మంది హార్ట్ అటాక్ రాలేదు. చెడు కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ అటాక్ రావాలి అనేది స్టాటిస్టికల్గా చూస్తే డెబ్బై శాతం మందికి చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా రాలేదు. ఇంకొక స్టడీలో ఏబర్ గోల్మ్ అని చెప్పి వీళ్ళు డానిష్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది డెన్మార్క్లో. ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఏబర్ గోల్మ్ అనే సైంటిస్ట్ ఆవిడ ఆధ్వర్యంలో జరిగిన రీసెర్చ్లో ఏంటి, హెచ్డిఎల్ ఒక అంటే నార్త్ వెస్టర్న్ ఇండియా అంటే మనకి నైరుతి నైరుతి అని అంటామా నార్త్ వెస్ట్ని, వాటెవర్ నార్త్ వెస్ట్లో పశ్చిమ, రైట్ కాదు పశ్చిమ అంటే వెస్ట్ కదా,
పశ్చిమ, నార్త్, ఉత్తరం.
నార్త్ వెస్టర్న్ ఇండియన్స్కి, బలూచ్ రిపబ్లిక్లో ఉన్న వాళ్ళకి, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకి, అలానే ఇరాకీస్, ఇరానియస్, కాస్పియన్ సీ అని ఒకటి ఉంటుంది సదర్న్ రష్యాలో కాస్పియన్ సీ, ఆ చుట్టూతో ఉన్న కాకేషియన్స్కి, వీళ్ళందరిలో చూసుకుంటే కనుక యూరోపియన్ కాంటినెంట్లో వీళ్ళు ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఈ ఈ ఏరియాస్కి చెందిన వాళ్ళలో హెచ్డిఎల్ దాదాపు డెబ్బై కంటే ఎక్కువ ఉంది. ఆ డెబ్బై కంటే ఎక్కువ ఉన్న హెచ్డిఎల్ ఉన్న వాళ్ళల్లో కూడా, అంటే హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ అనమాట, గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే కూడా వీళ్ళకి తొంభై ఐదు మందికి హార్ట్ అటాక్ వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఎనిమిది వేల మందిలో ఎనిమిది నైంటీ ఫైవ్ పర్సెంట్, ఒకటి రెండు కాదు మళ్ళీ, అంటే ఒక ఒక పర్టికులర్ కేటగిరీ ఆఫ్ పీపుల్లో తొంభై ఐదు మంది వందలో హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది. కొంతమందిలో హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ తక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది. కొంతమందిలో ఎల్డిఎల్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది. చాలామందిలో ఎక్కువ హెచ్డిఎల్ ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్ రాలేదు. కొంత చాలామందిలో ఎల్డిఎల్ తక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్ వచ్చింది. సో ఇంతకీ మంచి అనేది ఏంటి, చెడు అనేది ఏంటి అనేది ఒక పెద్ద మసకగా తయారైంది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే అందరూ ఏమనుకుంటారు, లేదు ఇది అవసరం లేని డ్రగ్ని ఇన్వెంట్ చేసి మనకు అమ్ముతున్నారు అంటే అది కూడా కాదు. వందలో కొలెస్ట్రాల్ డ్రగ్ని, అంటే కొలెస్ట్రాల్ తగ్గించే యొక్క డ్రగ్ ఏదైతే స్టాటిన్స్ ఉన్నాయో అది ఇవ్వడం వల్ల యాభై మంది బాగయ్యారు. వాళ్ళు వాళ్ళ లాంజివిటీ పెరిగింది, వాళ్ళ లైఫ్ పెరిగింది, వాళ్ళ లైఫ్ బాగుపడింది, కార్డియక్ అవుట్కమ్స్ తక్కువైనాయి, అంటే హార్ట్ అటాక్స్ తక్కువైనాయి వాళ్ళలో. కానీ ఒక యాభై మందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే ఏంటంటే అందరికీ ఈ డ్రగ్ మంచి చేయలేదు, కానీ సగం మందికి బాగా మంచి చేసింది, సగం మందికి చెడు చేసింది. అలానే మన కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ కానీ మంచి మంచి కొలెస్ట్రాల్ కానీ చెడు కొలెస్ట్రాల్ కానీ కానీ దాని యొక్క ఆ లైన్ ఆఫ్ డిమార్కేషన్ ఏంటి, ఎప్పుడు మంచి కొలెస్ట్రాల్ మంచి అవుతుంది లేకపోతే చెడు అవుతుంది, ఏ లైన్ ఆఫ్ డిమార్కేషన్ తర్వాత చెడు కొలెస్ట్రాల్ మంచి అవుతుంది, చెడు ఎవరికి చెడు చేస్తుంది మంచి చేస్తుంది, ఇది పెద్ద సమస్యగా తయారైంది. దీనికి మళ్ళీ వాతపిత్త కఫాలే సమాధానం. దీన్ని మన మళ్ళీ మన ఎక్స్పెరిమెంట్స్లో ఏం చేస్తామంటే వాతము అనేది ఏం చేస్తుంది, అతిగా పోయిన ఎపిసోడ్లో చెప్పుకున్నాం మనం, కొలెస్ట్రాల్ సారీ గ్లూకోజ్ని, ఇప్పుడు వాతం అంటే చలత్వము, చలత్వం అంటే అతిగా పని చేయడం. అతిగా ఒక అవయవం పనిచేసింది అనుకోండి, దానికి ఎక్కువ గ్లూకోజ్ కావాలా అక్కర్లేదు, ఎందుకంటే గ్లూకోజ్ నుంచి ఎనర్జీ వస్తుంది కాబట్టి ఎక్కువగా గ్లూకోజ్ కావాలి. ఎక్కువగా గ్లూకోజ్ కావాలి కాబట్టి ఆ పర్టికులర్ ఆర్గన్ ఎక్కడైతే వాతం పెరిగిందో దానికి ఎక్కువ గ్లూకోజ్ కావాలి, ఎందుకంటే దాని ఎనర్జీ ఫాస్ట్గా ఖర్చు అయిపోతుంది. ఎక్కువ గ్లూకోజ్ ఎప్పుడైతే కావాలో బాడీ ఏం చేస్తుందనంటే గ్లూకోజ్ ఒకవేళ మన టైంకి గ్లూకోజ్ ఇవ్వలేదనుకోండి, ఆ గ్లూకోజ్ని మళ్ళీ ప్రొడ్యూస్ చేయడానికి కొవ్వు రూపంలో ఈ గ్లూకోజ్ని సేవ్ చేసుకుంటుంది. సో వాళ్ళలో కొన్ని అంటే ఎల్డిఎల్ అనే కొవ్వు స్టోర్ అవుతుంది. ఆ స్టోరేజ్ అనేది వాతాన్ని ప్యాసిఫై చే వాతాన్ని శమనం చేయడానికి కోసమే కానీ అది చెడు కొలెస్ట్రాల్ వీళ్ళకి కాదు. ఎందుకంటే వాతం వలన అతిగా చలత్వము, చలత్వం వలన అంటే చలత్వం అంటే మోడర్న్ మెడిసిన్లో దాన్ని ఏమంటారు, హైపర్ యాక్టివిటీ, హైపర్ ఎక్సైటబిలిటీ అని అంటున్నాం. ఆ హైపర్ ఎక్సైటబిలిటీ అంటే అతిగా రియాక్ట్ అయ్యే తత్వము. అతిగా రియాక్ట్ అయ్యే తత్వానికి సాచురేటెడ్ ఫ్యాట్స్ని ఇవ్వాలి. అంటే అలాంటి వాళ్ళకి సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ఇందాక మనం చెప్పినట్టు చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ఒక ఒక జీవన రేఖ అవుతుంది వాళ్ళకి. అలానే కాకుండా coconut oil, unrefined coconut oil వీళ్ళకి వరం అవుతుంది. వీళ్ళకి రిఫైన్డ్ కోకోనట్ ఆయిల్ మంచిది కాదు, అన్రిఫైన్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ వీళ్ళకి మంచిది అవుతుంది. వీళ్ళకి omega three as fatty acids మంచిగా, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వాతం ఎక్కువ అవడం వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అతిగా బాడీలో ఆల్రెడీ ప్రొడ్యూస్ అయ్యి ఉన్నాయి. ఒకవేళ అవి అతిగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మంచి కొలెస్ట్రాల్ ఉన్న ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకని వాతానికి మీకు చెడు కొలెస్ట్రాలే మంచి.
సో మన మన బాడీలో యాక్చువల్లీ అతి సర్వత్ర వర్జేత్ అనే ఒక సూత్రము ఆల్రెడీ ప్రతిపాదించింది. ఏది అతియో అది బాడీ ఆటోమేటిక్గా ఎలిమినేట్ చేస్తుంది. కానీ దోషాల యొక్క ఇంబ్యాలెన్స్ వలన, ఇందాక ఇప్పుడు చెప్పినట్టు వాతం ఎక్కువ అవడం వలన ఒక పర్టికులర్ సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ బాడీ స్టోర్ అయిపోయి ఉంటుంది. అది కనుక ఓన్లీ ఆ పర్టికులర్ కోణాన్ని తీసుకుని బాబు నీలో ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాట్ ఉంది మంచిదిగా తగ్గించాలని చూసాం అనుకోండి, అలాంటి వాళ్ళు హార్ట్ అటాక్ కారణం అవుతుంది. అదే మలిన్ మలిన్స్కి అటాల్ చూపించారన్నమాట. మీరు ఇలాంటి వాళ్ళలో ఎల్డిఎల్ని తగ్గిస్తే వీళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది, తగ్గించకండి అని చెప్తున్నారు ఆయన. కానీ ఎప్పుడు తగ్గించకూడదు, ఎందుకంటే కొంతమందికి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో ఎవరిలో హార్ట్ అటాక్ వస్తుంది, ఎవరిలో హార్ట్ అటాక్ రాదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల మనకి చెప్పడం కష్టం. కానీ వాత పిత్త కఫ కోణాలు తెలుసుకుంటే, ఇప్పుడు వాతం ఉండడం వల్ల సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ కావాలి. అలానే పిత్తం ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, గ్లూకోజ్ అతిగా ఖర్చు అవుతుంది. గ్లూకోజ్ అతిగా ఖర్చు అయ్యి మైటోకాండ్రియల్ యాక్టివిటీ అని ఇందాక లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. మైటోకాండ్రియల్ యాక్టివిటీ ఎక్కువ అవడం వల్ల గ్లూకోజ్ అతిగా ఖర్చు అవుతుంది. అతిగా ఎప్పుడైతే గ్లూకోజ్ ఖర్చు అవుతుందో బాడీలో ఏం చేస్తుందంటే అంటే దానికి మళ్ళీ హార్మోన్స్ కొన్ని క్రియేట్ అవుతాయి, అవి జనరేట్ అవుతాయి. అవి ప్రొడ్యూస్ అవడం వలన మన బాడీలో ఉన్న కొవ్వుని కన్వర్ట్ చేసుకుంటుంది. గ్లూకోనియోజెనిసిస్ అని ఒక పాత్వే ఉంది, ఒక ఒక పద్ధతి ఉంది. దాని ద్వారా ఏంటంటే గ్లూకోజ్ కొవ్వు నుంచి ప్రోటీన్ నుంచి గ్లూకోజ్ తయారు చేసుకుంటుంది. ఎప్పుడైతే మనం అలాంటి వాళ్ళలో గ్లూకోజ్ కానీ కొలెస్ట్రాల్ కానీ తగ్గు అంటే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఎల్డిఎల్ ఎక్కువ ఉంటుంది, ఆ ట్రైగ్లిసరైడ్స్ సారీ విఎల్డిఎల్ అని ఇంకో చెడు కొలెస్ట్రాల్ అది ఎక్కువ ఉంటుంది, ట్రైగ్లిసరైడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళు ట్రైగ్లిసరైడ్స్ తగ్గించడానికి ఫినోఫిబ్రేటు అయితే ఎల్డిఎల్ తగ్గించడానికి కొలెస్ట్రాల్ స్టాటిన్ డ్రగ్స్ ఇస్తే ఏమవుతుందంటే బాడీ మన బాడీలో మొ మొదట ఏం జరుగుతుంది, గ్లూకోనియోజెనిసిస్ అనేది క్రియేట్ అయినప్పుడు మన చర్మం కింద ఉన్న కొవ్వంతా కరిగిపోతుంది. చర్మము, కాళ్ళలో, చేల్లో, మొహం, కొంతమంది ఇలా అంత కుషించిపోయి ఉంటారు. వాళ్ళకి కొలెస్ట్రాల్ అంత ఫ్యాట్, మొహంలో ఉన్న ఫ్యాట్, నెక్ మీద ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. అంటే అబ్డామినల్ ఫ్యాట్ కాళ్ళలో చేతుల్లో కరిగిపోయిన తర్వాత అప్పుడు అబ్డామినల్ పొట్టలో ఉన్న ఫ్యాట్ కరగడం మొదలు పెడుతుంది. అది కూడా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే విసరల్ ఫ్యాట్ అంటాం. అంటే ఏంటంటే అవయవాలలో ఉన్న కొవ్వు మన బాడీలో యాక్చువల్లీ తీసుకుంటే కనుక అన్ని సెల్స్, సెల్ మెంబ్రేన్ అని ఏదైతే సెల్ అంటాం, సెల్ అంటే మన బాడీలో అన్ని సెల్స్ ఉంటాయి. ఆ సెల్ ఉండేదే మొ మొట్టమొదటి I mean ప్రప్రథమైన కెమికలే కొలెస్ట్రాల్. అసలు మన బాడీ నిర్మాణమే కొలెస్ట్రాల్ ద్వారా జరిగింది. రకరకాల వాటికి చా చాలా పేర్లు ఉన్నాయి, స్ఫింగోమైలిన్స్ అని రకరకాల పేర్లు ఉన్నాయి. ఆ ఆ కొవ్వు ఎప్పుడైతే కరగడం మొదలు పెడుతుందో అప్పుడు ఆర్గన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అందుకని హంట్ చేసిన స్టడీలో ఏం జరిగి ఉంటుందంటే పిత్తం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎప్పుడైతే స్టాటిన్స్ వల్ల కొలెస్ట్రాల్ డ్రగ్ తగ్గించారో అప్పుడు ఏమైంది, విసరల్ ఫ్యాట్ కరగడం మొదలుపెట్టి, ఎప్పుడైతే విసరల్ ఫ్యాట్ కరగడం మొదలుపెట్టిందో ఒకవేళ కిడ్నీ నుంచి ఫ్యాట్ వచ్చేసి ఉంటే అలాంటి వాళ్ళకి కిడ్నీ ఫెయిల్ అయ్యి ఉంటుంది. లివర్ నుంచి ఫ్యాట్ బాడీ తీసుకుని దాని నుంచి గ్లూకోజ్ తయారు చేసుకుంటే ఆ లివర్ ఫెయిల్యూర్ వచ్చింది, హార్ట్ ఫెయిల్యూర్. అట్లా రకరకాల ఆర్గన్స్ నుంచి కనుక కొవ్వు కరిగిపోయి బాడీ యూజ్ చేసుకుంటే కనుక ఆ ఆర్గన్ పర్టికులర్ ఆర్గన్స్ ఫెయిల్ అవ్వడము, ఇది బ్యూటిఫుల్గా వాతపిత్త కోణాలతో చూస్తే కనుక మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆల్రెడీ టూ మచ్గా గ్లూకోజ్ బర్న్ అవడం వలన గ్లూకోనియోజెన్సిస్ అనే ఒక ప్రక్రియ ట్రిగ్గర్ అయ్యి ఆ ప్రక్రియ ద్వారా బాడీలో ఉన్న కొవ్వుని కరగదీసుకుంటుంది. అలాంటి వాళ్ళకు కూడా కొవ్వు ఇవ్వాలి. వీళ్ళకి ఇవ్వాల్సిన కొవ్వు వేరు, వాతానికి ఇవ్వాల్సినప్పుడు వేరు, పిత్తానికి కఫానికి వేరు ఇవ్వాలి. సో పిత్తానికి ఏమి ఇవ్వాలి? Olive oil, sunflower oil, unrefined sunflower oil, ఇవి వీళ్ళకి మంచిది. ఇదే ఆలివ్ ఆయిల్ వాతానికి ఇవ్వకూడదు. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వాళ్ళకి ఎక్కువ ఆయిల్స్, అరాకిడానిక్ యాసిడ్ లేకపోతే ఆల్మండ్స్, మేము ఆల్మండ్స్ తింటున్నాం అండి అంటారు. బాబు మీకు వాతం ఎక్కువ ఉంది, మీకు సారీ పిత్తం ఎక్కువ ఉంది, ఆల్మండ్స్ అవసరం లేదు మీకు అని చెప్పి మనం అంటే ఏం తినాలన్నది ఏం తినకూడదు అనేది కూడా వాత పిత్త కఫాలు బట్టి నిర్ధారించాలి. కానీ మన బాడీలో స్టాండర్డ్గా ఇదిగో ఎల్డిఎల్ హండ్రెడ్ దాటిపోయింది అని టెన్షన్ పడ్డం, అలాంటి టెన్షన్ పడకూడదని కాదు. ఇప్పుడు మనం ఏంటంటే డెఫినెట్లీ డాక్టర్ నిర్ణ నిర్ణయించాలి. అలానే కఫం ఎక్కువైంది అనుకోండి, ఇలాంటి వాళ్ళలో ఏంటి కఫతత్వం అంటే ఏమనుకున్నాము మనము, దానికి ఆయుర్వేదంలో మందగతి అని చెప్పారు. మందగతి అంటే మన బాడీలో అన్ని రియాక్షన్సే జరుగుతున్నాయి, కెమికల్ బాడీలో అన్ని జరిగేవన్నీ కెమికల్ రియాక్షన్సే. ఈ కెమికల్ రియాక్షన్స్ అన్నీ మందగతితో జరుగుతున్నాయి. అంటే గ్లూకోజ్ యొక్క కెమికల్ రియాక్షన్ కూడా మందగతితో జరుగుతుంది, అంటే స్లో మెటబాలిజం అని అర్థం. ఆ స్లో మెటబాలిజం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కఫానికి బాడీ ఆ కఫతత్వం గడికి ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో బాడీలో ఏది ఇచ్చినా, బాడీకి ఏది ఇచ్చినా అదంతా అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. సో అక్యుములేట్ అయిపోవడం వల్ల అంటే వీళ్ళలో ఆ ఫ్యాటీ యాసిడ్ స్టోర్ అయిపోతున్నాయి. వీళ్ళలో మీకు ఇచ్చిన స్టాటిన్స్ మంచి జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకే బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అనేవి ఏవైతే మనం ఇప్పుడు కరెంట్ రెఫరెన్స్ స్టాండర్డ్స్ ఇచ్చామో ఆ రెఫరెన్స్ స్టాండర్డ్స్ ప్రకారంగా గుడ్ అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ వీళ్ళకి వర్గి వర్గీ వర్గీకరించాలి. వాత పిత్తాలు ఉన్న వాళ్ళకి కొద్దిగా డిఫరెంట్ మెటబాలిజం జరుగుతుంది, మెటబాలిక్ యాక్టివిటీ జరుగుతుంది, డిఫరెంట్ కొవ్వులు ఉత్పన్నం అవుతున్నాయి. ఆ కొవ్వుల వలన కొంతమందిలో బ్యాడ్ కొలెస్ట్రాల్ గుడ్ అవుతుంది, కొంతమందిలో గుడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ అవుతుంది. వీళ్ళలో మాత్రం good cholesterol, bad cholesterol current standards ప్రకారంగా జరుగుతుంది. కాబట్టి ఈ వాత్ కొలెస్ట్రాల్ అనే పెద్ద సమస్యకి, ఎందుకంటే ఈ కొలెస్ట్రాల్, గ్లూకోజ్ ఈ రెండు మాలిక్యూల్స్ ద్వారానే మన బాడీ మనకి అరవై శాతం రకాల రోగాలు వస్తున్నాయి ఈరోజు. వీటికి ఈ యొక్క సమస్య అంటే ఈ యొక్క మెటబాలిజం అర్థం కాకనే బాడీలో అనేక సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వాతపిత్త కఫ కోణాల ద్వారా వీటిని మేము ప్రాపర్గా అర్థం చేసుకోవడం వల్ల చాలామందిని హార్ట్ అటాక్ నుంచి, అంటే హార్ట్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళని కూడా హార్ట్ మనం రికవర్ చేయగలుగుతున్నాం.
డయాబెటీస్ ఇంకెన్ని మందులు వాడినా తగ్గని వాళ్ళని కూడా మనం, అంటే మనం ఫస్ట్ ప్రోటోకాల్ ఎప్పుడు కూడా మీరు డైరెక్ట్గా ఆయుర్వేద మందులు వాడండి అని చెప్పం. మనం ఫస్ట్ అయితే సైంటిఫిక్గా ఏదైతే ప్రూవ్ అయ్యి ఉందో వాటిని మీరు పాటించండి. ఆ యొక్క ప్రోటోకాల్స్ అంటే క్లినికల్ ట్రయల్ ద్వారా వెల్లడించబడిన ప్రోటోకాల్స్ ఏవైతే ఉంటాయో వాటిని పాటించండి. అలోపతి డాక్టర్స్ చెప్పిన విధానాలు అన్నీ ఫెయిల్ అయితేనే ఇక్కడికి రండి అని చెప్తాం అనమాట. అలా ఈ యొక్క కొలెస్ట్రాల్ మెటబాలిజం కూడా వాత పిత్త కఫాల మీద ఆధారపడి ఉంది. కాబట్టి అతి సర్వత్ర వర్జ్యత అనేది ఎక్కడ ఉపయోగపడుతుందంటే వాతం ఎక్కువైతే వాతాన్ని తగ్గించే విధంగా మనం బ్యాలెన్స్ చేయాలి. I mean బాడీలో డయట్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ, యోగాసనాలు కానీ, ప్రాణాయామం కానీ ఇవన్నీ వాతాన్ని కానీ పిత్తాన్ని కానీ కఫం కానీ ఎక్కువైనప్పుడు ఏ పాళలో ఎక్కువైనాయి, మళ్ళీ ఏ అవయవంలో ఎక్కువైనాయి, ఏ ధాతువులో ఎక్కువైనాయి, అవి తెలుసుకుని వాటిని శమనపరిచే అంటే తగ్గించే విధంగా మనం ఈ డైట్ని డయట్ కానీ ఎక్సర్సైజెస్ కానీ ఫార్ములేషన్స్ కానీ కస్టమైజ్ చేసి ఇవ్వాలి. లేకపోతే డెఫినెట్గా ప్రాబ్లం అవుతుంది.
అంటే చాలా రకాల రోగాలకి కారణము ఈ వాత పిత్త కఫాలు అనేవి ఇంబ్యాలెన్స్డ్గా ఉండటం వల్లనే అని అంటారు. అంటే మీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి ఏ రోగంతో వచ్చినా సరే ఈ మూడు బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాతే మీరు మెడిసిన్ అది ఇవ్వడం జరుగుతుందండి.
ఎగ్జాక్ట్లీ, అబ్సల్యూట్లీ. అంతే. మీ ఇందాక మీరు చెప్పిన డాక్టర్ పాలి అని ఉంది కదండి, దాని ద్వారా ఏం చేస్తామంటే మనం వాత పిత్త కఫాలని నలభై రెండు అవయవాలలో వాటి యొక్క ప్రపోర్షన్స్ ఎంత ఉన్నాయో కనుక్కుంటాం. మన బాడీలో ఒకే విధంగా వాతపిత్త కఫాలు ఒకే ప్రమాణంలో ఉండవు అన్ని అవయవాలలో. డిఫరెంట్ అవయవాలు డిఫరెంట్ వాతపిత్త కఫాల యొక్క ప్రపోర్షన్స్తో ఉంటాయి కాబట్టి దాన్ని డిటెక్ట్ చేసి వాటిని బ్యాలెన్స్ అయ్యే విధంగా ట్రీట్మెంట్ ఇస్తాం. కరెక్ట్, మీరు అన్నది వాతపిత్త కఫాల యొక్క నలభై రెండు అవయవాలలో వాటి యొక్క ప్రమాణాలని అంటే ప్రపోర్షన్స్ నిర్ధారించి వాటిని బ్యాలెన్స్ చేసే విధంగా ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట.
అంటే వీటికి సంబంధించి అంటే ముఖ్యంగా కొలెస్ట్రాల్కి సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయండి?
అది ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మన డయట్ ఒకటి కరెక్ట్ చేస్తాం. అంటే కొలెస్ట్రాల్ సంబంధించి వాతం వలన గనక ఒకవేళ కొలెస్ట్రాల్ పెరిగింది అనుకోండి, అలాంటి వాళ్ళకి డైట్ కరెక్షన్ చేయాలి డెఫినెట్గా. ఇప్పుడు హా మెయిన్గా కొలెస్ట్రాల్ వలన ఏమవుతుంది, బాడీలో చెడు కొలెస్ట్రాల్ అని ఏదైతే అంటున్నామో మంచి కొలెస్ట్రాల్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. కాబట్టి ఏ మం మంచైనా చెడైనా కూడా దాన్ని బ్యాలెన్స్ చేయాలి అని అంటే ఆ పర్టికులర్ ఏ దోషం కారణమైందో చూసుకోవాలి. అందుకని ఏ మూలికలు అని అంటే కనుక ఇప్పుడు వాతం వలన హార్ట్ అటాక్ వచ్చింది, లేకపోతే హార్ట్లో ప్లాక్ అంటే రక్తనాళాల్లో బ్లాక్ ఫామ్ అయింది అనుకోండి వాతం వలన, అప్పుడు అర్జున అనే ఒక ఒక అర్జున బార్క్ ఇస్తా అనమాట. దాని అర్జున అనే బార్క్ని కషాయ రూపంలో ఇవ్వాలి. దానికి కూడా ఒక ఒక స్పెసిఫిక్ సింటాక్స్, అంటే చాలా అడ్వాన్స్ సైన్స్ ఇది యాక్చువల్లీ. కషాయ రూపంలో అర్జునాన్ని వాతానికి శమనపరిచే విధంగా, అంటే వాతం వలన హార్ట్ ప్రాబ్లం వస్తే అర్జున కషాయం ఇవ్వాలి. పిత్తం వల్ల వస్తే కనుక అర్జున ఘృతం ఇవ్వాలి. ఘృతం అంటే నెయ్యిలో కానీ నూనెలో కానీ మరగపెట్టిన అర్జునాన్ని.
హ్మ్.
అంటే ఏ నెయ్యి, మళ్ళీ ఆవు నెయ్యి, ఇండియన్ దేశీ ఆవా, లేకపోతే జెర్సీ ఆవా, లేకపోతే బఫెలోనా, అది మళ్ళీ ఏ పిత్తము ఏ ప్రమాణంలో ఉంది, ఆ పిత్తంతో వాతం కలిసిందా లేకపోతే పిత్తంతో కఫం కలిసిందా అనేది, వాతావృత పిత్తమా లేకపోతే కఫావృత పిత్తమా తెలుసుకుని మనం ఆ పర్టికులర్ ఆయిల్ని చూస్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ మన దగ్గర ఈ అన్ని శాస్త్రాల్లో ఈ మూలికలు ఇవన్నీ చెప్పి ఉంటారు. ఎందుకనంటే అన్నీ కూడా వాతపిత్త కఫాల డినామినేషన్. అన్నీ ఏది మనం బాడీలో చూసుకున్నా కూడా వా పంచభూత వ్యవస్థ, దానివల్ల వాతపిత్త కఫ కఫ యొక్క వ్యవస్థ అర్థం చేసుకుని బ్యాలెన్స్ చేసే పద్ధతిలో చేయాలి. కాబట్టి సేమ్ అర్జునాన్ని మూడు రకాలుగా ఇవ్వచ్చు. వాతానికి కషాయము, పిత్తానికి ఘృతము, కఫానికి ఆసవము. మళ్ళీ కఫము యొక్క తీవ్రతని బట్టి ఆసవం ఇవ్వాలా, అరిష్టం ఇవ్వాలా అంటే డిఫరెంట్ ఫార్ములా. ఆసవం అంటే అదొక రకమైన ఫార్ములేషన్ అండి, ఆసవం కానీ అరిష్టం కానీ. సో అంతే సేమ్ అర్జున ఇచ్చినా కూడా ఒకవేళ హార్ట్కి సంబంధించి మనం దాన్ని కస్టమైజ్ చేయాలంటే ఈ డిఫరెంట్ ఫార్ములేషన్ తయారు చేయాలి. అలానే ఇప్పుడు హార్ట్ డిసీజ్, ఒక హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, అది ఓన్లీ హై హార్ట్ అన్నట్లు మనం కూడా ఇప్పుడు యో యోగా అంటే ఏంటి?
హ్మ్.
యోగా చిత్తవృత్తి నిరోధం అంటే బ్రెయిన్లో నుంచి వచ్చిన యాక్టివిటీ వల్ల కూడా యాక్టివిటీని మనం నిరోధం చేయడమే కదా యోగం అంటే.
అవును.
అంటే చిత్తంలో ఉన్న వృత్తులు నివారణ చేయడం. అలా సైకోసోమాటిక్ అంటే బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ వల్ల కూడా హార్ట్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి బ్రెయిన్లో వాతపిత్త కఫ కఫ వ్యవస్థ ఎలా ఉంది, బ్రెయిన్లో వాత ఉందా, వాతం అంటే మకోయ, అదే పిత్తం ఉంటే అది హార్ట్కి సంబంధించి, అదే పిత్తం ఉందనుకోండి అప్పుడు జటామాసి, లేకపోతే శంఖపుష్పి, కఫం ఉంటే, ఇలా ఒక్కొక్క మూలికని వాతపిత్త కఫాల యొక్క తత్వాన్ని బట్టి, వాటి ప్రపోర్షన్స్ని బట్టి, వాటి యొక్క ఆవరణని బట్టి ఆ యొక్క ఫార్ములేషన్ చేయాలి. ఆసవమా, అరిష్టమా, వటి, గుట్టి, కషాయ, అర్క, క్షార, ఏంటి, ఏ ఫార్ములేషన్ ఎప్పుడు వాడాలి అనేది చాలా పెద్ద కాంప్లికేటెడ్ సైన్స్ అండి.
రవిశంకర్ గారు, నిజంగా కొలెస్ట్రాల్కి సంబంధించి మీరు చెప్పిన విషయాలన్నీ చాలా మందికి తెలియదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి తెలియదు.
అబ్సల్యూట్లీ, అవునండి,
ఆ, తెలియని వాళ్ళకి చక్కని విషయాలు అందించారు. అలాగే చాలా మంది కూడా బ్లడ్ టెస్ట్లలో కొలెస్ట్రాల్ లెవెల్స్ చూడంగానే అమ్మో మాకు హార్ట్ అటాక్ వచ్చేసిందేమో ఫ్యూచర్లో, లేకపోతే కొంతమందికి బైపాస్ సర్జరీ చేయాలి అని అంటే భయపడిపోతూ ఉంటారు. అంటే ఏజ్ ఎక్కువ ఉంటుంది, అలాంటి పెద్ద సర్జరీలు చేయించుకోవాలన్నా కూడా భయపడుతూ ఉంటారు.
అవునండి,
వాల్స్ బ్లాక్ అయిపోతే మళ్ళీ స్టంట్స్ వేయించుకోవాలని చెప్పి దానికి కూడా ఇబ్బంది పడుతూనే ఉంటారు.
కరెక్ట్.
అటువంటి వాటికి అంత దూరం వెళ్ళే అవసరం లేకుండా ఆయుర్వేదంలో చక్కని డైట్తో మనం ఈ సమస్యని నివారించుకోవచ్చు అని తెలియజేశారు. చాలా చక్కని విషయాలు అందించారు. సరికొత్త విషయాలు మీ ద్వారా మేము తెలుసుకుంటూ ఉన్నాము. ధన్యవాదాలండి తెలియజేసినందుకు.
Thank you అండి, Thank you, నమస్తే అండి.
ఇదండి ఇవాల్టి ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.